దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక.
ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు మీకును మీ కుటుంబమునకును క్రీస్తు పేరిట శుభములు తెలియజేస్తూ ఉన్నాము. మీరందరూ బాగున్నారు ప్రభు నామం పేరిటని మేము విశ్వసిస్తూ ఉన్నాము. అనుదినము మీ కొరకు మేము మా వ్యక్తిగత ప్రార్థనలో మీ గురించి మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అటు దేవాతి దేవుడు మన పట్ల, మీ పట్ల, మనందరి పట్ల ఆయన కృపా కనికరము ఎల్లవేళలా కలుగునుగాక. నేటి ఉదయకాల సమయమందు దేవుని పరిశుద్ధమైనటువంటి వాక్యమును మనము ధ్యానము చేద్దాము. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో క్రీస్తు ప్రభుల వారి గురించి అపోస్తులైనటువంటి పౌలు గారు రోమా సంఘమునకు లేఖ రాస్తూ క్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవాతి దేవుడు ఈ లోకములో ఉన్న మనందరినీ కూడా ప్రేమించి ఆయన అనంతమైనటువంటి ప్రేమకు ఆయన చూపించినటువంటి మాదిరి తన సొంత కుమారుణ్ణి నీ కొరకు నా కొరకు ఇవ్వడానికి కూడా వెనుతీయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తప్పిపోయినటువంటి ఈ ప్రపంచము కొరకు క్రీస్తుని దేవుడు ఈ లోకానికి అనుగ్రహించాడు. ఆయన సిలువపై ఆ పడినటువంటి ఆ శ్రమ, సిలువలో పడినటువంటి ఆ కష్టము ఆయన ప్రేమ ముందు సరిపోలేదు. ఆయన పడిన బాధ కంటే, ఆయన అనుభవించిన శ్రమ కంటే, ఆయన పడినటువంటి కష్టము కంటే కూడా ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఆయన మనలను ఎంతగా ప్రేమించాడు అని అంటే తన సొంత కుమారుని కూడా ఇవ్వడానికి వెనుతీయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, కాబట్టి ఆయన మన మీద చూపించేటువంటి ఆ ప్రేమ, ఆ ప్రేమకు మనం ఏమిచ్చి మన రుణం తీర్చగలము? ఆయన ప్రేమను నువ్వు లెక్కించగలవా? ఆయన మన మీద చూపించేటువంటి ప్రేమ లోతు, వెడల్పు, ఎత్తు ఇవన్నీ కూడా మనం కొలవగలమా? కొలవలేము. ఆయన మన మీద చూపించేటువంటి ప్రేమ అనంతమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమలో సైతము ఆ కుమారుడైన క్రీస్తు ప్రభులు వారు సిలువలో తన శ్రమ పడుతున్నప్పుడు, సిలువలో తను ఎంతగానో వేదన పడుతూ ఉన్నప్పుడు తండ్రిగా తాను బాధపడ్డాడు. కానీ ఆ బాధ కంటే కూడా మనల్ని ప్రేమించినటువంటి ఆ ప్రేమ ఎంతో గొప్పదిగా తండ్రి మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. కావున ప్రియ విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఈనాడు మన దైనందిక జీవన విధానములో తల్లిదండ్రులుగా మనం మన బిడ్డల మీద ఎంత ప్రేమను చూపిస్తున్నాము? అంతకంటే గొప్ప ప్రేమను తండ్రి మన పట్ల చూపించి తన కుమారుని కూడా మనకు బహుమానంగా ఇచ్చాడు. మరి ఈనాడు నీ క్రైస్తవ దైనందిక జీవితంలో ఆ తండ్రి చూపించిన ప్రేమకు నువ్వు ఏమి బదులివ్వగలవు? నీవు నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా జీవిస్తూ ఉన్నావు? తండ్రి ప్రేమను నువ్వు అర్థం చేసుకోగలుగుతూ ఉన్నావా? ఆ తండ్రి ప్రేమను నువ్వు అవగాహన చేసుకోగలుగుతూ ఉన్నావా? ఆ తండ్రి ప్రేమను అర్థం చేసుకొని ఆ తండ్రికి బదులుగా ఆ తండ్రి యొక్క మాటలను నువ్వు గైకొంటూ ఉన్నావా? దేవుని ఆజ్ఞలను, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు తూచా తప్పకుండా గైకొనుచు దేవునికి నువ్వు మహిమకరంగా జీవించగలుగుతూ ఉన్నావా? నేడు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? తండ్రి నీ మీద చూపించిన ప్రేమకు
నువ్వు సరి అయినటువంటి ఆ విధానములో ఆ వాక్యాన్ని గైకొనొచ్చు దేవునికి ఇష్టమైన ప్రవర్తన కలిగి నువ్వు జీవిస్తూ దేవునికి అనుకూలంగా నువ్వు ఉంటూ ఉన్నావా? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఒక్కసారి నిన్ను నీవు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా
దేవుడు తన వాక్యము ద్వారా మనతో సెలవిస్తూ ఉన్నాడు. దేవుడి ఇటు వాక్యమును బట్టి
మన కుటుంబాన్ని బలపరచునుగాక. ఆమెన్.